కనీసం వాక్యం వినడమే సరిగ్గా రాని వారికి విశ్లేషణ లాంటి పెద్ద పదాలెందుకు? నీకు గాంధీజీ గురించి తెలుసు అంటే నీవు ఆయన్ని చూసావని అర్థమా, లేక నీవు ఆయన సమకాలీకురాలివని అర్థమా? క్రైస్తవ సోదరుల్లారా, ఇది మీ సాక్షి అపాలజెటిక్స్ వారి తెలివితేటలు. అమ్మావాణి, సెయింట్ ఎఫ్రమ్కి బర్డీ శానస్ని గురించి తెలుసు అన్నాను, కానీ బర్డీ శానస్కి సెయింట్ ఎఫ్రమ్ తెలుసు అనలేదు. అలాగే సెయింట్ ఎఫ్రమ్ బర్డీ శానస్ వ్యక్తిత్వం గురించి ఎలా అభిప్రాయపడ్డాడో చెప్పానే తప్ప తోమా విషయంలో అతని అభిప్రాయాన్ని గురించి నేను చెప్పలేదు. మీరు భ్రమల్లోంచి బయటపడి వినడం, విశ్లేషించడం నేర్చుకోండి. బర్డీ శానస్ రాసిన యాక్ట్ ఆఫ్ థామస్లో ప్రస్తావించిన కొండోఫరస్ నాణాలు దొరికాయి కనుక తోమా ఇండియా రావడం నిజం అని తెలుస్తోంది అన్నావు. అది వినడానికి ఎలా ఉంది అంటే, రాజా విక్రమాదిత్యుడి నాణాలు దొరికాయి, భేతాళుడున్నట్టే అన్నట్టు.